నమస్తే, welcome to hit T V. నేను మీ సింహాద్రి. ఆసిఫాబాద్లో ఒక వాంకిడి గిరిజన హాస్టల్లో శైలజ అనే అమ్మాయి గత నెల ఒక ఆహారం తీసుకుంది. హాస్టల్లో ఆ తీసుకున్న ఆహారం కొంచెం కల్తీ అవ్వడం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యి తన బాడీ సహకరించక తను వెంటనే నిమ్స్ హాస్పిటల్లో చేరింది. చేరి చికిత్స పొందుతూ గత నెల నుండి తాను చనిపోయింది. నిన్న తను చనిపోయింది. ఇప్పుడు అమ్మాయి చనిపోయినప్పుడు ఒక పాఠశాలలో తను గిరిజన మహిళనా, ఎస్సీ మహిళనా, ఎస్టీ అమ్మాయా, ఏ అమ్మాయి, రెడ్డి అమ్మాయా, బ్రాహ్మణ అమ్మాయా, కులం అనేది ఇప్పుడు హైలైట్ చేయకుండా, అసలు అమ్మాయి అనేది హైలైట్ చేయకుండా, తన ప్రాణం చిన్నది అంటే తను స్కూలింగ్లో ఉన్నది, తను పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని అనేది కూడా హైలైట్ చేయకుండా, ఆసిఫాబాద్ అనేది హైలైట్ చేయకుండా మనం ఒకటి మాట్లాడుకుందాం. ఒక మనిషి ప్రాణం పోయింది, ఒక మనిషి ప్రాణం పోయింది ఎందుకంటే తీసుకునే ఆహారం కల్తీ అవ్వడం వల్ల, ఆహారంలో నాణ్యత లోపించడం వల్ల ఒక మనిషి ప్రాణం పోయింది. జస్ట్ ఇమాజిన్ చేసుకుందాం, మనకు సంబంధించిన ఒక వ్యక్తి, మనకు సంబంధించిన ఒక వ్యక్తి, మనకు దగ్గరైన వ్యక్తి, మనలో ఒక వ్యక్తి చనిపోతే మనం తట్టుకోగలుగుతామా? తట్టుకోలేం కదా. దట్టు ఇప్పుడు నేను యాడ్ చేస్తా తీసేసినవన్నీ, తను అమ్మాయి, తను చిన్నపిల్ల, తను ఏ పాపం ఏ పుణ్యం ఏ చెడు ఎరగక తన తల్లిదండ్రులు ఆశించి నా బిడ్డ చదువుకొని గొప్పదవుతుంది, మంచి జాబ్ పొందుతుందని ఒక గిరిజన పాఠశాలలో జాయిన్ చేస్తే అక్కడ గవర్నమెంట్ పెట్టే తిండి తిని అందులో భద్రత నాణ్యత లోపించి ఆ బిడ్డ చనిపోయింది. ఇప్పుడు చెప్పండి ఎట్లా ఉంటుంది ఆ కుటుంబ సభ్యులకు? ఇంత అన్యాయం ఆసిఫాబాద్లో జరిగితే దీన్ని ఏ మీడియా ఛానల్ చూపించట్లేదు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు కుటుంబ సభ్యులను పరామర్శించడానికి కోవా లక్ష్మి BRS ఎమ్మెల్యే అక్కడికి వెళ్తే పోలీసులు తనను వెళ్లకుండానే వెళ్ళడానికి ప్రయత్నిస్తే హౌస్ అరెస్ట్ చేసేటారు. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? పోనీ ఇట్లా గిరిజన పాఠశాలలో కావచ్చు, ఇంకేదైనా ఎస్సీ బీసీ హాస్టల్లో కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, ఈ గవర్నమెంట్ పెట్టే తిండి తిని చనిపోయింది ఈ కాంగ్రెస్ పాలనలోనైనా అంటే కాదు. బీఆర్ఎస్ పదేళ్ళు పాలించినప్పుడు కూడా ఇటువంటివి వంద అయినాయి. ములుగులో జరిగినాయి, కరీంనగర్లో జరిగినాయి, ఆదిలాబాద్లో జరిగినాయి, ఆసిఫాబాద్లో కూడా జరిగినాయి. జ్వరం వచ్చి పండుకొని పండుకొని చూసి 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 సూర్యాపేటలో అయితే ఇద్దరు చచ్చిపోయినరు. ఒక్కరు కాదు ఇద్దరు, రెండు ప్రాణాలు పోయినాయి. పసిబిడ్డలు, పసిగొడ్డులు, అన్యం పుణ్యం జరగని విద్యార్థులు. ఇప్పుడు పర్టికులర్గా రేవంత్ రెడ్డినో కాంగ్రెస్ గవర్నమెంట్ అననీకి లేదు. మొత్తం ఎంటైర్ పొలిటీషియన్స్ గురించి, ఆ నాణ్యత పరిశీలించాల్సిన కలెక్టర్ల గురించి, ఆ పాఠశాల యాజమాన్యం గురించి మనం ఇక్కడ ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. మీ ఇంట్లో ఒక నిండు ప్రాణం తినే తిండి సరిగ్గా లేక చచ్చిపోయిందంటే మీరు తట్టుకోగలుగుతారా? ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లా తట్టుకోగలుగుతారు? దయచేసి ఆలోచించండి.
ఎందుకు మరి? అంటే మీ దగ్గర వేల కోట్లు ఉంటాయి, ప్రజలు ఇన్నిన్ని పన్నులు కడతారు, ఇన్నిన్ని కోట్లు మీ పైన వెచ్చించాలి. నేను చెప్పిన చాలాసార్లు చెప్పిన, మనము ఓ ఫోన్ కొంటేనో, ఓ టీవీ కొంటేనో, ఓ బండి కొంటేనే పన్ను పన్ను కట్టం మనం. ఆఖరికి వేసుకునే అండర్వేర్ కాంచెల్లి పొద్దున పండ్లు తోముకునే టూత్ బ్రష్ వరకు కూడా మనం ప్రతి వస్తువు పైన గవర్నమెంట్కు పన్ను చెల్లిస్తూ ఉన్నాం. అందులో సగం రాష్ట్రం పంచుకుంటుంది, అంటే రాష్ట్ర గవర్నమెంట్ పంచుకుంటుంది, సగం పైన ఉన్న వాళ్ళు సెంట్రల్ తీసుకుంటారు. మరి ఇంత తీసుకొని వీళ్ళు ఎలగబెట్టేది ఏంటంటే నాణ్యత లేని ఫుడ్ మన బిడ్డలకు పెట్టి అలా ప్రాణాలు తీసుకోవడమే వీళ్ళ ఘనత. వీళ్ళు వంద చేసి ఉండొచ్చు, వేల కోట్ల పెట్టుబడులు తెచ్చి ఉండొచ్చు, పెద్ద పెద్ద ఫ్యా ఫ్యాక్టరీలు పెట్టి ఉండొచ్చు, కంపెనీలు తీసుకొచ్చి ఉండొచ్చు, పార్కులు కట్టి ఉండొచ్చు, స్టాచ్యూలు పెట్టి ఉండొచ్చు. నువ్వు ఇన్ని చేసినా కూడా ఒక నిండు ప్రాణం, ఒక పసిబిడ్డ ప్రాణం పోయిందంటే అసోంటివి కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చినా కూడా ఆ ప్రాణానికి అవి సరితూగవు, నువ్వు తీసుకురాలేవు. దయచేసి ఆలోచన చేయండి. ఇటువంటి పరిస్థితి మరి ఎన్నిసార్లు మొత్తుకున్నా ఎన్ని జరిగినా కూడా ఎందుకు మరి ఆహారంలో నాణ్యత అనేది లోపిస్తుంది? ఎందుకు దాన్ని పరిశీలించే వాళ్ళ యొక్క మరి చిత్తశుద్ధి అనేది పడిపోతుంది, బుద్ధి మందగిస్తుంది? మరి కలెక్టర్లు ఏం చేస్తూ ఉన్నారు? మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? మరి వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారు? అక్కడ అధ్యాపకులు కావచ్చు, హెడ్ మాస్టర్ కావచ్చు, వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారు? మరి పిల్లలకి ఇటువంటి తిండి పెడతా ఉన్నాం, మన ఇంట్లో బిడ్డలు అయితే గట్లే తింటారా? మనమేమో సండేలు చికెన్ మటన్ ఫ్రెష్గా పోయి మార్కెట్ నుంచి తెచ్చుకొని మంచి మంచి పాలు, మంచి మంచి గుడ్లు అన్ని భద్రత చూసుకొని పెడతాం కదా. మన మన బిడ్డల సొంటల్లో ఈ బిడ్డలు కూడా మరి వీళ్ళకెందుకు ఇటువంటి పరిస్థితి అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఊరికే పోతుందా పుణ్యం? ఆ తిండి వాళ్ళు తినడానికి ఎవడెవడైతే పై నుంచి కింది వరకు కారకులయ్యరో పరోక్షంగా ప్రత్యక్షంగా ఆ పాపం ఆ ఉసురు వాళ్ళందరికీ తలదా? దయచేసి నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఇటువంటివి రిపీట్ కాకుండా చూసుకోండి. ఒకసారి ఒక వ్యక్తి ప్రాణం, ఒక బిడ్డ ప్రాణం పోయింది అంటే మళ్ళీ ఇంకోసారి పోకుండా చూసుకోండి. ఒకసారి కరీంనగర్లో చేస్తారు, ఒకసారి నల్లగొండలో చేస్తారు, ఒకసారి ములుగులో చచ్చిపోతారు, ఒకసారి సూర్యాపేటలో చచ్చిపోతారు, ఇప్పుడు ఆసిఫాబాద్లో చేస్తారు. అంటే ఏంటిది ఇది? అంటే గోళీలాటనా? ఒకసారి అటు కొట్టాలి, ఒకసారి ఇటు కొట్టాలి, ఒకసారి ఇటు కొట్టాలి. పోనీ ఒకసారి ఒక దగ్గర చచ్చిపోయినప్పుడు సిగ్గు రాదా? ఒక దగ్గర ఆహారం బాగాలేక ఇద్దరు వ్యక్తులు రెండు రోజులు మంచాన పడి అనారోగ్యం క్షీణించి జ్వరం వచ్చి చచ్చిపోయినప్పుడు బుద్ధి రాదా? ఏం జరిగింది మొన్న సూర్యాపేటలో? ఇంకెప్పుడు రియలైజ్ అవుతారు? ప్రతిపక్షాలు ఎందుకో మాట్లాడవు? ఓ పెద్ద ధర్నాలు చేస్తారు, రాస్తారోకలు, బందులు చేస్తారు, మీటింగులు పెడతారు, బందర్లు వేసుకొని ఉరుకుతారు కదా. ఓ బిడ్డ ప్రాణం పోయింది, గవర్నమెంట్ కానీ ప్రతిపక్షం కానీ ఎందుకు మాట్లాడదు? దయచేసి ఇప్పుడైనా రియలైజ్ అయ్యి మీరు రియ రియల్ లైఫ్లోకి వచ్చి మీరు రాజకీయ నాయకులం మేమేదో గంభీరంగా ఇట్లా ఉండాలనేది పక్కన పెట్టి, పసిబిడ్డ ప్రాణం పోతా ఉన్నదిరా, బుక్కెడు తిండి సరిగ్గా లేకపోవడం వల్ల గింతకంటే పాపం ఏముంటుంది అని తెలుసుకొని వచ్చి దయచేసి ఆ ఆహారం విషయంలో నాణ్యత లోపించకుండా చూసుకోండి. ఇక నేను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.